Hi friends, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో ఊరపెట్టిన మామిడికాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? ఇప్పుడు ఊరపెట్టిన మామిడికాయ తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ రోలులో ఆరు లేదా ఏడు ఎండుమిర్చి వేసి మరీ మెత్తగా కాకుండా కోర్సుగా దంచుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకొని పక్కన పెట్టుకోండి. మీకు రోల్ అందుబాటులో లేకుంటే మిక్సీలో ఈ విధంగా పలుకులు పలుకులుగా మిక్సీ పట్టించుకోండి. నేను ఇక్కడ రెండు మామిడికాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఇరవై నిమిషాల పాటు ఆరపెట్టి ఈ విధంగా ఆవకాయ ముక్కల కంటే కొంచెం పెద్దవిగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత అందులో మనం ముందుగా దంచుకున్న ఎండుమిర్చి ఫ్లేక్స్ని వేసుకోవాలి. అలాగే సరిపడే సాల్ట్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది. సాల్ట్ తక్కువ వేసుకున్నామంటే బూజు పడుతుంది. దీనిని ఊరగాయ మామిడికాయతోనే చేసుకోవాలని లేదండి, వేరే మామిడికాయలతో కూడా చేసుకోవచ్చు. ఇందులో ఇంకేమి పొడులు వేయాల్సిన అవసరం లేదు. మామిడికాయల్లో సాల్ట్ వేసాము కదా, సో వన్ టు టూ అవర్స్కే ఇందులోంచి వాటర్ వస్తుంది. అప్పుడు అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి రెండు రోజులు ఊరపెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మామిడికాయలో నీరు వచ్చింది. అలాగే ముక్కలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడ్డాయి. కాకపోతే కంటిన్యూస్గా దీనిని రెండు రోజులు కలపకపోతే బూజు పడుతుందండి. సో మార్నింగ్ ఈవినింగ్ కలుపుకుంటూ ఊరపెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు, సాంబార్, పుల్లగూర అలాగే పెరుగన్నంలో నంచుకొని తినడానికి ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని బయటే ఉంచామంటే గాలాడుతూ ఉండేలా చూసుకోవాలండి. టైట్గా ఉండే డబ్బాలో పెట్టి బయట ఉంచామంటే బూజు పడుతుంది. మీరు టైట్గా ఉండే బాటిల్లో స్టోర్ చేసుకుంటే దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పాడవకుండా ఉంటుంది. ఇది ఎక్కువ రోజులేం నిల్వ ఉండదండి, one week to ten days వరకు ఉంటుంది. మీరు మామిడికాయల్లో నుంచి వచ్చిన వాటర్తో సహా బాటిల్లో వేసి స్టోర్ చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బయట పెట్టుకున్నారంటే గాలాడుతూ మార్నింగ్ ఈవినింగ్ కలుపుకుంటూ ఉండాలి. లేదు మూత టైట్గా ఉన్న బాటిల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.